Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. సాయంత్రానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. మార్నింగ్ రేట్స్ ఎలా ఉంటాయి, మధ్యాహ్నానికి ఎలా ఉంటాయి, ఈవినింగ్కి ఎలా ఉంటాయి అనేది, షాపుల్లో రేట్లు ఎలా ఉంటాయో అలాగా మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. చూసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే దానికన్నా ముందుగా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు ఎంకరేజ్ చేసినట్లుంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం తులం చూసుకుంటే కనుక 10 గ్రాములు 72,050 రూపాయలు అయితే ఉంది. సవరం చూసుకుంటే కనుక 8 గ్రాములు 57,640 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో తులం చూసుకుంటే కనుక 10 గ్రాములు 78,600 అయితే ఉంది. సవరం చూసుకుంటే కనుక 62,880 రూపాయలు అయితే ఉంది. ఎండి ధరలోకి వెళ్తే కనుక కేజీ 1,04,000 అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. ఒక రోజు తగ్గుతున్నాయి, ఇంకొక రోజుకు పెరుగుతూ ఉన్నాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.